నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. తొలి కిరణం వేకువకే ఆభరణం, కలకాలం కైవేచే ప్రతి ఉదయం.
ఈరోజు డెబ్బై నాలుగో జన్మదినం జరుపుకుంటున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కోడూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు నూరేళ్ళు మీరు జీవించాలని, అలాగే రాష్ట్రాన్ని దశ దిశ నిర్దేశం చేస్తూ మంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో గెలిచి అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము తెలుగుదేశం పార్టీ కోడూరు మండలం తరఫున.
సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఒక దశ దిశ వైభవం తీసుకురావాలంటే చంద్రబాబు గారు తప్ప ఇక ఏ నాయకుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పరిస్థితి లేదు. అలాంటి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి చంద్రబాబే ముఖ్యమంత్రి కావాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ ఆయన నాయకత్వానికి పూర్తి మద్దతు ఇస్తూ ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయటానికి ప్రతి ఆంధ్ర పౌరుడు తమ వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.
నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై మూడవ జన్మదినాన్ని పూర్తి చేసుకుని డెబ్బై నాలుగో పుట్టినరోజులో అడుగు పెడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి కోడు అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఆర్థిక శుభాకాంక్షలు తెలియపరుస్తూ, రాబోయే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన అడుగుపెట్టి ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దశ దిశ నిర్దేశించి మంచి భవిష్యత్తుని యువతకి అందరికీ మంచి భవిష్యత్తుని ఇస్తాడని చెప్పి ఆయనకి నిండు నూరేళ్లు వర్ధిల్లాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలం.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదినం శుభాకాంక్షల్ని మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ఆయన గురించి కొన్ని గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మన ఆంధ్ర రాష్ట్రానికి ఏ రకంగా అయితే మనకి ఆ బడుగు బలహీన వర్గాలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ఎంతో మెప్పు పొందాడు. అలాంటి నాయకుడు మళ్ళీ ఎన్డీఏ తరఫున మళ్ళీ మనకి త్వరలో ముఖ్యమంత్రి అవ్వబోతున్నారు. ఆయన్ని మనం ఆయన అయ్యే వరకు, ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మనమంతా కూడా శ్రమించి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.